ఈ గ్రౌండ్ ఇంతకుముందు ఎలా ఉన్నది, ఇప్పుడు ఎలా ఉంది? ఇది డెవలప్మెంట్ కావడానికి గల ముఖ్య కారకులు ఎవరు?
ఇది యాక్చువల్గా ఇది ఏంటంటే గతంలో పెద్ద క్వారీ, ఇది చాలా పెద్ద క్వారీ. ఎంత అంటే దగ్గర దగ్గర ఒక డెబ్బై నుంచి ఎనభై అడుగుల లోపలికి ఉండే అటువంటి ఒక గ్రౌండ్ని ఇట్లా క్వారీని ఏం చేసారంటే మా దివంగత నేత మాగంటి గోపీనాథ్ గారు ఉన్నారు కదా, అయితే ఆయన ఏం చేసిండంటే ఆయన దృష్టికి తీసుకుపోయారు ఇక్కడ ఉన్న వాళ్ళు. అయితే ఒకరు వచ్చి ఇట్లా కబ్జా చేద్దాం అది ఇది అనేసి ఆలోచిస్తారని తెలిసి ఆయన దృష్టిలో ఆయన ఏం చేసారంటే దీన్ని మొత్తం ఫిల్ చేయడం స్టార్ట్ చేసారు. అంత పెద్ద క్వారీ, అసలు ఇది లైఫ్లో అసలు డ్రీమ్. ఇది ఏంటంటే ఇట్లా ఒక గ్రౌండ్ అవుతుంది ఈడ అనేసి ఎవరికి అసలు అవగాహన లేదు అసలు. అటువంటి దాన్ని ఒక ప్లే గ్రౌండ్ లాగా మార్చి ఒక మంచిగా వచ్చే ఫ్యూచర్లో పిల్లలకు కానీ స్పోర్ట్స్ ఆడడానికి, క్రికెట్ ఆడడానికి ఇట్లా ఒక మంచిగా ప్లేస్ ఉండాలి అనేసి ఆయన దృష్టిలో తీసుకుపోతే ఆయన ఆలోచించి ఏం చేసిండంటే ఈ గ్రౌండ్ని తయారు చేయడం జరిగింది. ఇక్కడ లో చాలామంది అయితే దీన్ని కబ్జా చేద్దామనేసి ఆలోచించారు. గతంలో కాంగ్రెస్లో ఉన్నోళ్ళు కానివ్వండి, అదర్ అదర్ పార్టీస్ వాళ్ళు చాలామంది ప్రయత్నించారు. కానీ గోపన్న ఏం చేసిండంటే మాగంటి గోపీనాథ్ గారు చాలా స్ట్రగుల్ చేసారు దీని గురించి. ఈ మట్టి వేసి ఇప్పుడు మీరు కూడా చూడగలుగుతారు, తొమ్మిది ఎకరాల స్థలం ఇది. యాక్చువల్గా తొమ్మిది ఎకరాల్లో ఇది ఐదున్నర ఆరు ఎకరాలు ఉంటుంది ఇది ఇప్పుడు గ్రౌండ్ చేయించింది. మళ్ళీ పక్కన ఫంక్షన్ హాల్ కూడా కట్టించారు ఆయన. అంటే పేదల ప్రజల గురించి ఎవరికైనా కానీ ఫ్రీలో పెళ్ళిళ్ళు కావాలి, పేదలు ఉంటారు కదా, వాళ్ళకి సౌకర్యంగా ఉండాలనేసి ఫంక్షన్ హాల్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ గ్రౌండ్ మాత్రం ఇప్పుడు ఫ్యూచర్ గురించి చేయడం జరిగింది. ఈ గ్రౌండ్ చేసింది కూడా టీఆర్ఎస్ గవర్నమెంట్లోనే, కాంగ్రెస్ గవర్నమెంట్లో కాలే.
అంటే ఈ ప్రస్తుతం ఉన్నటువంటి కార్పొరేటర్ సిఎన్ రెడ్డి నేనే చేశాను, ఇక్కడ గ్రౌండ్ ఏర్పాటు చేశాను, తర్వాత ఓపెన్ జిమ్ కూడా స్థానికులు వ్యాయామం చేసుకున్నానికి ఓపెన్ జిమ్ ఏర్పాటు చేశాను, కమ్యూనిటీ హాల్ కట్టించాను, ఓపెన్ జిమ్కి యాభై లక్షలు అయిందని చెప్పేసి ఆయన అంటున్నాడు. ఇది ఇందులో వాస్తవం ఎంత?
గతంలో గోపీనాథ్ గారే చేసిర్రు ఇవన్నీ. ఎందుకంటే అప్పుడులో టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడే శాంక్షన్ అయినాయి ఇవన్నీ. శాంక్షన్ అయినాయి. ఆయన హఠాత్తుగా మరణం వల్ల స్ట్రోక్ వచ్చి చచ్చిపోయారు కదా, దానివల్ల ఏమైపోయిందంటే ఇప్పుడు అవి యాక్చువల్గా గ్రౌండ్ మీరు చూడొచ్చు, అక్కడనే ఉంది జిమ్ కూడా, ఓపెన్ జిమ్ ఉంది. అది గోపన్న ఉన్నప్పుడే ఏర్పాటు అవ్వడం జరిగింది. మళ్ళీ అప్పుడే ఎందుకు రీఓపెన్ కాలే, ఇప్పుడు దాకా అట్లనే ఎందుకు పడి ఉంది? అది చిన్న లాజిక్ మీరు కూడా ఆలోచించాలి. అది కాంగ్రెస్ వాళ్ళు చేస్తే ఎప్పుడు ఓపెన్ చేసేయాలి వాళ్ళు. వాటర్ ప్లాంట్ ఉంది ఇక్కడ ఎస్పీఆర్ హిల్స్లో, అది కూడా అన్ననే ఓపెన్ చేసారు. అంటే అన్న అప్పుడు కొబ్బరికాయ కొట్టిన వీడియోలు ప్రతి ఒక్కటి ఇనాగ్రేషన్ చేసినాయి అన్నీ మా దగ్గర ఉన్నాయి, ఏ టు జెడ్ ఉన్నాయి. మీకు కావాలంటే మీడియాకు కూడా అందిస్తాం మేము అవి. ఆ బ్యానర్లు కానీ అక్కడ కొబ్బరికాయలు కొట్టిన విండో వీడియోస్తో సహా ఉన్నాయి, ఫొటోసే కాదు వీడియోస్ కూడా ఉన్నాయి. ఇవన్నీ రేపు రాబోయే భవిష్యత్తులో ఎలక్షన్లో ఇవన్నీ చూపిస్తాం మేము. ఇప్పుడు అంటారు కదా మేమే చేసినాం, మేమే డెవలప్ చేసినామని, ఇవన్నీ చూపిస్తాం మేము. చూపించి అప్పుడు ఎవరు క్లియరో ఎవరు రాంగ్ ఎవరు కరెక్టో తెలిసిపోతుంది పబ్లిక్ కూడా.